సికింద్రాబాద్ చరిత్ర, సంస్కృతిని నాశనం చేసే కుట్ర జరుగుతోందని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. టెక్నికల్ స్టడీ లేకుండా ప్రాంతాలను విభజించడం తగదని పేర్కొన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ నెల 17న సికింద్రాబాద్ RailwayStation సహా పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ప్రకటించారు.
అంటే సికింద్రాబాద్ జిల్లా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ కార్పొరేషన్ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నాం. 17వ తారీఖు నాడు ఇచ్చేటువంటిది ఫస్ట్ ప్రోగ్రాం అది. ఆ తర్వాత ప్రజల్ని చైతన్యవంతం చేసిన తర్వాత ప్రజల అభిప్రాయాలు, మేధావుల అభిప్రాయాలు, విద్యార్థుల అభిప్రాయాలు, సంఘాల అభిప్రాయాలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ కంటిన్యూగా ఉంటుంది. మీ డివిజన్ డీలిమిటేషన్ కూడా మీరు ప్రాపర్గా చేయలే. 4-5 రోజులలో జరుగుతుందా ఎక్కడన్నా? ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాదు 24 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిధిలో మీరు వారం లోపల అన్నీ జరిగిపోయినాయి అంటాడు. ఏ పద్ధతిలో చేసిర్రు? ఎవరిని అడిగినరు? ప్రజల్ని కన్సర్న్ చేసిర్రా? లేదు ప్రజాప్రతినిధులు అడిగినరా? ఎవరిని అడగకుండా మీ ఇష్టానుసారం చేసుకొని నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా అంటే చరిత్రను కూడా మార్చేస్తామంటే, అరే జంట నగరాలంటేనే Hyderabad, Secunderabad. Tank Bund left side Secunderabad, right side Hyderabad. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మారుస్తా అని చెప్పు. అరే సికింద్రాబాద్ కల్చరు, సంస్కృతి, అక్కడ ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్రను నువ్వు మార్చేసి కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామాలకు నువ్వు పోవాలన్న పద్ధతిలో మీరు చేస్తే దీన్ని సమాజము మిమ్మల్ని అప్రిషియేట్ చేసే పరిస్థితి కాదు, మిమ్మల్ని ముందబెట్టే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.